Srimati Nanaki Batra Ji. Sant Nirankari మిషన్లో ఉన్న గొప్ప సంతులలో మాతా నానకీజీ ఒకరు. వారి సమయంలో సరైన సౌకర్యాలు లేనప్పటికీ మిషన్ యొక్క సత్య సందేశాన్ని వారి కర్మల ద్వారా వ్యాపింపజేశారు. వారు ఎల్లప్పుడూ జిజ్ఞాసవంతులైన వ్యక్తులను సద్గురు చరణాలకు తీసుకువచ్చి మిషన్తో జోడించేవారు. జననం మరియు పరివారం. మాతా నానకీ గారు 1909లో పాకిస్తాన్లో జన్మించారు. వారి తల్లిదండ్రులు భక్తి మార్గంలో ఉండటం వలన వారికి కూడా చిన్నతనం నుండి భక్తి శ్రద్ధలు పెరుగుతూ వచ్చాయి. 14 సంవత్సరాల వయసులో వారి వివాహం పాకిస్తాన్ నివాసులైన లాలా జీత్రామ్ గారితో జరిగింది. లాలా జీత్రామ్ గారు వైద్యునిగా పనిచేసేవారు. వీరికి ముగ్గురు కుమారులు, శ్రీ సుఖ్చౌన్ గారు, శ్రీ బిహారీలాల్ గారు మరియు శ్రీ గురుచరణ్ లాల్ గారు. అలానే ముగ్గురు కుమార్తెలు, లజ్వంతి గారు, సులోచన గారు మరియు గుల్షన్ గారు. జనవరి 26, 1948లో వారి భర్త నస్వర శరీరాన్ని త్యజించారు. అప్పుడు వారి యొక్క చిన్న కుమార్తెకు కేవలం 2 సంవత్సరాలు మాత్రమే. వారి భర్త నిష్క్రమించిన తర్వాత ఎన్నో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ గురువుపై ఉన్న విశ్వాసం సడలనివ్వకుండా కుటుంబ బాధ్యతలను చేపట్టారు. వారు ఎంత కష్టంలో ఉన్నప్పటికీ బంధువుల నుండి సహాయం లేదా చేతులు చాచి అడగడం కన్నా వారి కష్టం మరియు శ్రమతోనే కుటుంబ పోషణ చేయాలనుకున్నారు. అందుకే వారు కొందరి ఇళ్లల్లో పని చేస్తూ ధనం కూడబెట్టుకునేవారు. వారు పరివారం అంతటినీ తీసుకొని పాకిస్తాన్ నుండి ఫరీదాబాద్ వచ్చి వారి యొక్క జీవనాన్ని సాగించారు. బ్రహ్మజ్ఞాన ప్రాప్తి. ఫరీదాబాద్లో వారి గృహం వద్ద ఒక నిరంకారి పరివారం ఉండేది. ఆవిడ నానకీ గారితో వీలైనప్పుడల్లా జ్ఞాన చర్చ చేస్తూ పరమాత్మ యొక్క తోడు మాత్రమే స్థిరమైనది అని తెలిపేవారు. గురు చరణాలను ఆశ్రయించి పరమాత్మను తెలుసుకో, అప్పుడు ఆ పరమాత్మ ద్వారానే నీ ప్రతి సమస్యకు సమాధానం లభిస్తుంది అని తెలిపేవారు. ఆవిడ మాటలలోని సత్యాన్ని, గంభీరతను మరియు సానుభూతిని నానకీ గారు అనుభూతి చెంది వారితో కలిసి పహాడ్గంజ్ Delhi లో ఉన్న అప్పటి సమయపు సద్గురువైన బాబా అవతార్ సింగ్జీ చరణాలను ఆశ్రయించారు. బ్రహ్మజ్ఞానం పొందటంతోనే నామమత్తులో వీరు తరిస్తూ వచ్చారు. ప్రతి ఆదివారం ఏదో ఒక విధంగా సత్సంగం కొరకు ఫరీదాబాద్ నుండి Delhi వచ్చేవారు. సత్సంగంలో గురు వచనాలను వింటూ సంతులకు సేవ చేస్తూ వారు ఎంతో ఆనందాన్ని పొందేవారు.
వారు ఇంకా పేదరికంలో ఉన్నప్పటికీ వారిలో ఫిర్యాదు భావన కాక కృతజ్ఞతాభావం వ్యక్తమయ్యేది. క్రమంగా వారి యొక్క పెద్ద కుమారుడు కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకుని సంపాదించడం ప్రారంభించారు. నానకి గారు తమ పరివారం అంతటికీ సద్గురువు ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని అందించి వారిని ఎల్లప్పుడూ సేవా స్మరణ సత్సంగంతో జోడించి ఉంచేవారు. పరివారం అంతా గురుమత్ని ఆధారం చేసుకోవటం వలన వారి సంతానం ఇప్పటికీ సద్గురువుతో జోడించి ఉంది. మిషన్లో పూర్తి నిష్ఠతో సేవలు చేస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాలు ఫరీదాబాదులో ఉన్న తరువాత అల్మోడా, ఉత్తరాఖండ్ వెళ్ళారు. అల్మోడాలో నిరంకారి సత్సంగం వీరి ద్వారా ప్రారంభమయ్యింది. ప్రచారంలో వారి పాత్ర. మాతా నానకీజీ అల్మోడా వెళ్ళేసరికి నిరంకారి సత్సంగాలు లేని కారణంగా వారి గృహంలోనే పరివారమంతా కలిసి సత్సంగం చేసుకునేవారు. వీరు ఎప్పుడూ మిషన్ యొక్క ప్రచారం కొరకు ఎంతో ఉత్సుకతతో ఉండేవారు. వారు ఎక్కడికి వెళ్ళినా ఎవరితో ఉన్నా సద్గురు యొక్క కృప, Paramatma దర్శనం యొక్క ఆవశ్యకత గురించి చర్చించేవారు. బ్రహ్మజ్ఞానం పొందాలి అనే తపనతో ఎవరైనా ఎదురైతే వెంటనే వారికి బ్రహ్మజ్ఞానం ఇప్పించేవారు. ఇలా ఒక దీపంతో ఇంకొక దీపం వెలిగించినట్లుగా అక్కడ సత్సంగాలలోని పరివార సంఖ్య కూడా పెరగడం ప్రారంభమయ్యింది. మాతా నానకి గారు చూడటానికి సాధారణ గృహిణిలా కనిపించినా వారిలో సత్యాన్ని ప్రచారం చేయాలి అన్న దృఢ సంకల్పం ఉండేది. వారి యొక్క మధుర మాటలు, ప్రేమ మరియు సేవాభావం కారణంగా అల్మోడాలో సత్సంగాలు పెరుగుతూ వచ్చాయి. సత్సంగాలు సరైన విధానంలో జరుపుటకు వీరు సంత్ నిరంకారి మండలి Delhi నుండి అనుమతి తీసుకొని అల్మోడాలో భూమిని కొని అక్కడ భవనాన్ని మండలి యొక్క ఆదేశానుసారం నిర్మించడం ప్రారంభించారు. భవన నిర్మాణం జరిగే సమయంలో వారు ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడే ఉంటూ అక్కడ పనిచేస్తూ ఉండేవారికి సహాయం చేసేవారు. భవనానికి వచ్చిన సంతులందరికీ ఎంతో తన్మయత్వంతో వారు మరియు వారి పరివారం సేవ చేసేవారు. వారి యొక్క కుమారుడు గురుచరణ్ లాల్ గారికి అల్మోడా బ్రాంచుకు ప్రముఖునిగా వ్యవహరించే సేవ లభించింది. మాతా నానకి గారు వారి పిల్లలను లేదా మహాపురుషులలో ఒకరిద్దరిని తోడు చేసుకుని అల్మోడా చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలకు కాలినడకన వెళ్ళి ప్రచారం చేసేవారు. ఇలా గ్రామాలలో సంతుల యొక్క సంఖ్య పెరిగాక సత్సంగాలు ఏర్పాటు చేసేవారు. వీరి అలసటలేని ప్రయత్నాల వలన పలు క్షేత్రాలలో సత్సంగాలు ప్రారంభమయ్యాయి.
దీని తరువాత వారి కుమారుడు గురుచరణ్ లాల్ గారికి అల్మోరా క్షేత్ర యొక్క సత్సంగ బాధ్యతలు అప్పచెప్పటంతో నానకి గారి ఉత్సాహం మరియు సహకారంతో పలు జిల్లాలలో ప్రచారం పెరుగుతూ వచ్చింది. సేవ పట్ల మక్కువ. మాతా నానకి గారు తరచూ Delhi కి సేవ కోసం వచ్చేవారు. వారి వయసు పెరుగుతున్న కొద్దీ వారిలో సేవాభావం ఇంకా దృఢపడుతూ వచ్చింది. వీరు పరుగులతో కూడిన సేవ చేయలేనప్పటికీ కుట్టు మిషన్పై కుట్టడం, అల్లటం వంటి సేవ లేదా కూర్చుని ధాన్యం శుభ్రం చేసే సేవలను పరిపూర్ణంగా సద్వినియోగం చేసుకునేవారు. ఎల్లప్పుడూ సేవలో నిమగ్నమై ఉండేవారు. వీరికి గురువుపై ప్రేమ, విశ్వాసం ఎంతో దృఢంగా ఉండేది. వీరు ఎప్పుడు Delhi వచ్చినప్పుడు వారి స్వహస్తాలతో ఎన్నో రకాల తినుబండారాలు తీసుకొచ్చేవారు. ఈ విధంగా వారు బట్టలు పంచడం లేదా తినుబండారాలు పంచడంలో నిమగ్నమై ఎంతో ఆనందాన్ని పొందేవారు. నారీ శక్తి సదుపయోగం. మాతా నానకి గారిలో ఎంతో అద్భుతమైన ధైర్యం మరియు శౌర్యత్వం ఉండేది. వారికి జగత్మాత బుద్ధవంతి గారు మరియు నిరంకారి రాజ్మాత కుల్వంత్ కౌర్ గారి వద్ద సేవ చేసుకునే అవకాశం లభించింది. ఇది వారి జీవితంపై ఎంతో ప్రభావం చూపించింది. వారి నుండి స్త్రీ శక్తి యొక్క సదుపయోగం గురించి ప్రేరణ పొంది దానిని ఉత్తరాఖండ్ క్షేత్రంలో కర్మల రూపంలో వ్యక్తపరిచారు. వారు సత్సంగంలో ఎంతోమంది మహిళలకి Nirankari mission యొక్క ఉద్దేశ్యం అలానే గురుమత్ గురించి వివరించి కుటుంబ వాతావరణం ఎల్లప్పుడూ ప్రేమ, విశ్వాసంతో నిండి ఎంతో మధుర స్వభావం కలిగి ఉండాలి అని ప్రేరణ ఇచ్చేవారు. ఒక కుటుంబానికి తల్లే వెన్నుముకలాగా ఉంటారు అని తెలియచేశారు. ఎప్పుడైతే స్త్రీలు గురుమత్కి అనుగుణంగా వారి యొక్క మనస్సు, వాక్కు మరియు కర్మలు ఆచరిస్తారో అప్పుడు గృహం మందిరంగా మారుతుంది. అలానే గృహాన్ని స్వర్గం లేదా నరకంగా మార్చడం అనే విషయంలో అధిక పాత్ర స్త్రీలదే ఉంటుంది. అందుకే మహిళలు వారి యొక్క శక్తిని సకారాత్మకంగా ఉపయోగించుకుంటూ వారి జీవితంతో పాటు కుటుంబంలోని అందరి జీవితాలను తరింపచేసేలా ఉండాలి అని మాతా నానకి గారు తెలియజేశారు. మాతా నానకి గారు కుమావు క్షేత్రంలో నారీ సత్సంగాలు ప్రారంభించారు. నారీ సత్సంగంలో ఎవరో ఒకరిని పీఠంపై కూర్చోపెట్టి వారి జీవిత అనుభవాన్ని లేదా గురువు యొక్క శిక్షణ లేదా గురువు యొక్క కృప గురించి వర్ణించమని తెలిపేవారు. ఈ విధంగా వీరు అంధకారంలో జీవిస్తున్న ఎంతో మందికి, అలానే అజ్ఞానం కారణంగా భ్రమలు భ్రాంతులలో చిక్కుకున్న వారికి Paramatma ను తోడు చేసుకుని నిర్భయంగా జీవితాన్ని జీవించే ప్రేరణ ఇచ్చారు. మాతా నానకి గారి ప్రయత్నం వలన ఎన్నో కుటుంబాల యొక్క వాతావరణం సుఖమయంగా మారింది. స్త్రీ శక్తికి సరైన మార్గనిర్దేశకం లభించడం వలన మిషన్ యొక్క ప్రచారం పెరిగింది. టీక్ మకాన్లో ప్రముఖులుగా సేవ చేస్తున్న వారి కుమార్తె గుల్షన్ గారు దీనికి గొప్ప ఉదాహరణ. సత్సంగము పట్ల శ్రద్ధ. సత్సంగం ఎక్కడ జరిగినా, ఎటువంటి సమయంలోనైనా సత్సంగంలో పాల్గొనటానికి వీరు సిద్ధంగా ఉండేవారు. నిరంకారి కాలనీలోని సత్సంగ భవనం ఎంతో ఎత్తులో ఉన్నప్పటికీ వారు ఎంతో ఓపికగా మెట్లు ఎక్కి వెళ్ళేవారు. ఒకసారి సద్గురు బాబా హర్దేవ్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఆంగ్ల మాధ్యమంలో సత్సంగం జరుగుతుంది. అప్పుడు వీరు నెమ్మదిగా ఒక్కో మెట్టు కూర్చుని ఎక్కుతూ సత్సంగానికి చేరుకుని నమస్కారం చేసుకుని అక్కడ కూర్చున్నారు. సత్సంగం అనంతరం వీరిని ఒక మహాత్ములు, మాతాజీ, మీరు ఇంత కష్టపడి మెట్లెక్కి సత్సంగానికి వచ్చారు, మీకు ఆంగ్లం అర్థమవుతుందా మరి అని అడిగారు. దీనికి సమాధానంగా మాతా నానకి గారు, నాకు ఆంగ్లం అర్థమైనా అర్థం కాకపోయినా సద్గురువు అలాగే మహాపురుషులు ఎప్పుడు ఆశీర్వాదం ఇచ్చినా నేను దానికి ఖచ్చితంగా పాత్రురాలినవుతాను. ఇదే నా జీవితానికి అసలైన సంపద అని మాతా నానకి గారు తెలియచేశారు. అంతిమ సమయము. వీరి జీవితం అంతా సేవ, స్మరణ, సత్సంగం చేస్తూ అలానే సద్గురు, సంత్ మహాపురుషుల యొక్క ప్రేమను పొందుతూ జీవించారు. అంతిమ సమయంలో కూడా వీరు సంతుల మధ్యలో ఉంటూ ఆనందం పొందారు. నిరంకారి రాజ్ మాతాజీ తరచూ వీరితో సరదాగా మాట్లాడుతూ ఉండేవారు. వీరి జీవితంలోని ఆఖరి రోజున కూడా రాజ్ మాతాజీకి నమస్కారం చేసుకుని ఇలా పలికారు, మాతాజీ, ఇంక నేను వెళ్ళాలి. రాజ్ మాతాజీ ఎక్కడికి వెళ్ళాలి అని ప్రశ్నించారు. మాతాజీ, నేను పైకి వెళ్ళాలి అని తెలిపినప్పుడు రాజ్ మాతాజీ, సరే వెళ్ళు, ధన్ Nirankar అన్నారు. వారితో కూర్చున్న ఇతర మహిళలు నానకి గారి గది గురుబచన్ నివాస్ మొదటి అంతస్తులో ఉందని, అందుకే ఆమె తన గదికి వెళ్ళాలి అని మాట్లాడుతున్నారు అని అనుకున్నారు. కొంత సమయం తర్వాత వారికి అల్మోడాకి చెందిన మాతా నానకి గారు తమ నశ్వర శరీరాన్ని త్యజించారు అనే వార్త తెలిసింది.
వీరి యొక్క పార్థివ శరీరాన్ని నిరంకారి కాలనీ Delhi నుండి పూర్తి గౌరవంతో వీడ్కోలు పలుకుతూ ఫరీదాబాదులో ఉన్న వారి కుమారుడి ఇంటికి తీసుకువచ్చారు. సుదీర్ఘమైన శవయాత్ర ద్వారా శ్మశాన వాటికకు చేర్చి శ్రద్ధతో అగ్నికి సమర్పించారు. శ్రద్ధాంజలి సమారోహంలో వీరి యొక్క సమర్పణతో కూడిన జీవితం గురించి అందరూ ప్రశంసించారు. ఈ విధంగా 1909 నుండి 1996 వరకు 87 ఏళ్ల సుదీర్ఘ జీవితాన్ని జీవించి వారు తమ జీవిత ప్రయాణాన్ని అందమైన రీతిలో సంపన్నం చేసుకున్నారు. వారి భక్తి గురించిన చర్చ ఇప్పటికీ సంతులకు ఎంతో ప్రేరణ ఇస్తుంది. వీరి నిస్వార్థ భక్తి యొక్క ప్రభావం వలన వారి మనవలు, మనవరాళ్ళు అందరూ గురుచరణాలకు జోడింపబడి పూర్తి విశ్వాసంతో మిషన్లో సేవలు చేస్తున్నారు.